హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రసన్న. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇది డిఎన్ఆర్ కాలేజ్ గ్రౌండ్ అనమాట. చూసారు కదా జనం ఎంతమంది ఉన్నారో. ఒకప్పుడు కాలేజ్ గ్రౌండ్లో ఎక్కువ మంది జనం ఉండేవారే కాదు, ఈ పిల్లలు వచ్చి గేమ్స్ ఆడుకునేవారు అనమాట, అంతే. ఇప్పుడు చూస్తున్నారు కదా అసలు ఖాళీ లేకుండా ఉన్నారనమాట జనం. ఇప్పుడున్న రోజుల్లో అందరూ కోరుకునేది ఏంటంటే మనకి ఆస్తులున్నా లేకపోయినా పర్వాలేదు కానీ ఆరోగ్యం అయితే ఉండాలనేసి అందరూ అనుకుంటారనమాట. అదే పెద్ద కోట్ల ఆస్తితో సమానం. విచిత్రం ఏంటంటే, విచిత్రం అని ఏం కాదు కానీ ఇక్కడ ఫ్యామిలీతో సహా వచ్చి వాకింగ్ చేస్తున్నారు. నాకైతే భలే అనిపించింది అనమాట. కరోనా రాకముందు సంగతి ఏమో తెలియదు కానీ కరోనా వచ్చిన తర్వాత అయితే అందరిలోని హెల్త్ కేర్ అయితే మంచిగానే పెరిగింది. ఆరోగ్యమే మహాభాగ్యం కదా, అందుకని అందరూ ఆరోగ్యంగా ఉండాలని అనుకుంటున్నాను. నేను కూడా కొంచెం ఆరోగ్యంగా ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నాను. ఎప్పుడు నీరసం నీరసం అంటూ ఉండకుండా హెల్తీగా ఉంటే మనకి అంతకు మించి అదృష్టం ఇంకొకటి ఉండదు కదా ఫ్రెండ్స్. మీరేమంటారు? నేను చెప్పింది కరెక్ట్ అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.